ఇక్కడ ఇంకొక సమస్య ఏంటిదంటే, ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయినటువంటి టూర్ల సంఖ్య 17. 5-6 నెలల పరిపాలనలో 17 సార్లు ఢిల్లీకి పోయి వచ్చిన పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికోసం 15 నుంచి 20 కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్పేసి ఆల్రెడీ పత్రికలు కొన్ని రాస్తా ఉన్నాయి. సో ఇన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి రేవంత్ రెడ్డి తిరిగి ఏం చేస్తుండయ్యా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇదానికోసమా మనం తెలంగాణ తెచ్చుకున్నది? మళ్ళీ తీసుకుపోయి ఢిల్లీకి కప్పం కట్టే నాయకులని మనం ఇలా ముఖ్యమంత్రిగా చేసుకున్నాము, ఆ పార్టీని ఇలా ప్రభుత్వంలో పెట్టుకున్నామని చెప్పి కొంతమంది బయట అనుకుంటా ఉన్నారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలంటే గట్నే కనిపిస్తా ఉంది. ఊ అంటే ఢిల్లీ, ఆ అంటే ఢిల్లీ. ఒకసారి కేటీఆర్ కూడా గిట్లనే చెప్పిండు అసెంబ్లీలో, వీళ్ళు ఏం చేయాలన్నా, ఏదైనా పథకం ప్రవేశపెట్టాలంటే చలో ఢిల్లీ, ఏదన్నా కంటిన్యూ చేయాలంటే చలో ఢిల్లీ, ఏదన్నా పర్మిషన్ తెచ్చుకోవాలంటే చలో ఢిల్లీ అని చెప్పి ఆ రోజు ఏ రోజు అయితే ఆ రోజు చెప్పిండో, ఇంకా దాన్ని ఇంకా వేరే రకం కూడా చెప్పిండు అనుకో, ఏది వచ్చినా వీళ్ళకి ఢిల్లీకే పోతారు, పదవులు డిసైడ్ చేయాలన్నా ఢిల్లీకే పోవాలని చెప్పి అన్నట్టుగా ఇక్కడ వీళ్ళకి ఆ అధికారం కూడా ఇవ్వకుండా కనీసం ఆ మంత్రివర్గ విస్తరణలా ఇంకొక 6 మంత్రుల్ని ఎట్లా ఎవరినైతే డిసైడ్ చేయాలనో కూడా అధిష్టానం చెప్తే తప్ప డిసైడ్ చేయలేని పరిస్థితులలో ఇక్కడ నాయకత్వం ఉంటుందని చెప్పి గతంలో అన్నారు కదా, అది ఈరోజు ప్రస్ఫుటంగా కనిపిస్తా ఉంది, తెలుస్తా ఉంది. అవసరమా అన్నట్టుగా మాట్లాడుకుంటా ఉన్నారు. మరి ఇంకా ఈ అపవాది మరి ఎప్పుడు పోగొట్టుకుంటారు, ఎప్పుడు ఫైనల్ చేస్తారు అనేది చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు.